గారిని అడుగుదాం, అదే క్వశ్చన్ దయాకర్ గారిని అడుగుతాను.
ఎవరు చేస్తున్నాడు?
దయాకర్ గారు, మీరు రేవంత్ రెడ్డిని ప్రకాష్ గారు తప్పు పట్టారు, సరే నేను దాన్ని కూడా సమర్థించట్లేదు, మీరు ఆగ్రహానికి కూడా అవుతున్నారు. నిజంగానే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ని ఏపీ హ్యాండ్ ఓవర్లోకి ఎట్లా వెళ్ళిపోయింది? ఎన్నికల ముందు వెళ్ళిపోయింది, అఫ్ కోర్స్ ఏడాదిన్నరగా అక్కడే ఉంది కదా. నాగార్జున సాగర్ మీ జిల్లా, మీరు అక్కడ ఎమ్మెల్సీ కూడా, Nalgonda M L C, of course Nalgonda జిల్లాకే మీరు ఎమ్మెల్సీ అనుకోవాలి కూడా మిమ్మల్ని.
యా ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్ని మనం సమీక్షిస్తే కేంద్రంలో ప్రభుత్వం బీజేపీ అనే దానికంటే ఎన్డీఏ కూటమిది ఉండడం వల్ల కూడా మనకు అనుకూలంగా నిర్ణయాలు రావటం అనేది స్పష్టం. ఆ రోజున్నేమో మీరు డాక్యుమెంట్స్ తీస్తే ఈ బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్ట్ కంటే ముందు జగన్ కేసీఆర్ మీటింగ్ల విషయమేమో రాజకీయం. అసలు వాస్తవం ఏంటిది మరి? గోదావరి మీద నికర జలాల మీద కానీ మిగులు జలాల మీద కానీ ఆ రోజు చర్చ లేదు. ఇప్పుడు నికర జలాలకు ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన వాటికి పర్మిషన్స్ కేంద్రం ఇస్తే అవి నికరమైన మిగులైనా సరే ఆంధ్రప్రదేశ్ను మనము ఎక్కడ కూడా అభ్యంతరం చెప్పాల్సిన అవసరం రాదు. ఒకసారి మూడు వేల టీఎంసీలు రావచ్చు, ఒకసారి ఐదు వేల టీఎంసీలు రావచ్చు, ఒకసారి నాలుగు వేల టీఎంసీలు వరద జల వరద మిగులు ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. కృష్ణా మిగులు జలాల మీదనే బచావత్ ఉన్నది కాబట్టి ఇక్కడ పరిస్థితి ఇప్పుడు మన వాటికి పర్మిషన్ ఇవ్వట్లేరు. సేమ్ నాగార్జున సాగర్ను మెయింటెనెన్స్ కానీ ప్రాజెక్ట్ కంట్రోలింగ్ పవర్ మొత్తం తెలంగాణకు ఉండాల్సింది, తెలంగాణకు ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు రావట్లేదు అనేది ఎట్లను ఇప్పుడు తొమ్మిది వందల పైచిలకు నికర జలాల మీద మనకు అష్యూర్డ్ వాటర్ మీద ఇచ్చిన ప్రాజెక్టులకు పర్మిషన్స్ ఎందుకు ఇస్తలేదు మరి, ఇంక్లూడింగ్ తుమ్మిడిహెట్టితో పాటు. కాబట్టి ఇక్కడ జరుగుతున్నది ఏంది, కేంద్రం ఆట ఆడుతున్నది. ఈ ఆటను బంద్ చేయాలి ఒకటి. రెండవది, అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కన్వీన్ చేయమనండి. దాంట్లో పూర్తి స్థాయి ఇప్పుడు ప్రకాష్ గారు చెప్పింది, ఇంకా ఆంధ్రప్రదేశ్కి మేము ఉన్న మిత్రులు చెప్పి వాటిని అన్నిటి కూడా కన్సిడర్ చేసి ప్రాజెక్టు కృష్ణా బ్యారేజీని ఎత్తిపోసుకుందామా, లేకపోతే నేరుగా పోలవరం బ్యాక్ వాటర్ నుంచి తీసుకొచ్చి నాగార్జున సాగర్ని ఎత్తిపోసుకుందామా, అక్కడి నుంచి రాయలసీమకి ఇవ్వచ్చు, నెల్లూరు వరకు కూడా రైట్ బ్యాంక్ కెనాల్తో తీసుకుపోవచ్చు.
ఇవ్వచ్చు.
ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ గ్రాఫిక్స్లో అప్పుడు అయినాయి, ఎవరు జగన్ కేసీఆర్ మీటింగ్ అప్పుడు, కానీ అవేమి కాలే.
అవును,
ఇప్పుడు నేనేమంటే ఉన్న పలంగా ఏవి చర్చలు జరగకుండానే అటు గోదావరి బోర్డును కానీ ఇటు కృష్ణా బోర్డును కానీ రెండింటిని మాట్లాడకుండానే ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతున్నప్పుడు సమస్య వస్తున్నది. ఒకవైపు కాళేశ్వరం నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క ప్రాజెక్టు మీద ఆంధ్రప్రదేశ్ అప్పుడు చంద్రబాబు గారు ఉండని జగన్ గారు ఉండని అభ్యంతరాలు ఉన్నాయి. నేనేమంటున్నా, ఇప్పుడు ఈ జల జగడాలకు కారణము రెండు రాష్ట్రాలేనా, కేంద్రం యొక్క ఆధిపత్యమా, కేంద్రం యొక్క పెత్తం పెత్తనమా అనేది మనం ఆలోచించాలి. పరిష్కారం దిశగా పోకుండా పంచాయతీల దిశగా ఉంటే నీ జల జల జగడాలకే మళ్ళీ ఈ మూడు సంవత్సరాలు కూడా అయిపోతాయి. కాబట్టి అపెక్స్ కౌన్సిల్ కన్వీన్ చేస్తా, ఇప్పుడు ఏర్పాటు చేస్తా అని చెప్పేసి వారు ఇప్పుడు సిఆర్ పాటిల్ గారు అన్నట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడే మనం మన ముందు ప్రెస్ మీట్లో చెప్పిండ్రు. కాబట్టి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు experts at the same time chief సెక్రటరీని కూర్చోబెట్టి ఒకసారి మళ్ళీ నీటి పంపకాల విషయంలో ఎందుకు నేనేమంటున్నాను అసలు బీజేపీ ఎందుకు అపెక్స్ కౌన్సిల్ విషయంలో ఎందుకు నిర్ణయాలు తీసుకోవట్లేదు, ఏకపక్షంగా ఎందుకు నిర్ణయాలు తీసుకుంటున్నది, పర్మిషన్స్ తెలంగాణకి ఎందుకు ఇవ్వట్లేదు, ఇది ఇప్పుడు చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
రైట్.
ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడాన్ని వ్యతిరేకించట్లేదు కానీ తెలంగాణకి ఇవ్వడంలో ఎందుకు రాజకీయం చేస్తున్నది? కాబట్టి ఇలా మొత్తంగా ఒకసారి కనుక జలశక్తి వారు కానీ ప్రధానమంత్రితో కొన్ని రిప్రజెంటేషన్స్ కూడా ఉన్నాయి వాళ్ళకు. మాకు మేమిస్తుంటే మేము కట్టుకుంటుంటే మేము రైపేరియన్ రైట్స్ మాకున్నాయి, రైపేరియన్ రైట్స్ ఉన్నప్పుడు మా నీళ్ళు మేము వాడుకుంటానికి తెలంగాణకి ఏం అభ్యంతరం, అసలు వాటిని పట్టించుకోవద్దని కూడా పిఎంకి రిప్రజెంటేషన్స్ పోతున్నట్టుగా సమాచారం ఉంది.
అవును, ఉంది ఉంది.
అందుకనే అపెక్స్ కౌన్సిల్ కనుక ఒకసారి పెడితే దాంట్లో పూర్తి స్థాయి వివరాలు ఇటు తెలంగాణ తెలంగాణకు సంబంధించిన అంశంలో గతంలో జరిగిన ఒప్పందాలతో పాటు ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న నష్టాన్ని కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
రైట్
అక్కడ బనకచర్ల విషయంలో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎట్లా వస్తున్నది, దానికి తెలంగాణకు ఉన్న అభ్యంతరాలు కూడా కూలంకుషంగా చర్చించుకోవడానికి అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు పెద్దన్న పాత్రగానా లేకపోతే ఒక మీడియేషన్ గానా ఇలా పూర్తి స్థాయిలో అపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది.
రైట్
ఆ బిల్లును కొంచెం పట్టించుకోమని చెప్పండి బీజేపీ నాయకుడు.
రైట్ అదే మా
అంటే తెలంగాణ బీజేపీ నాయకుడిగా మీరు మాట్లాడేదేమో తెలంగాణకు అనుకూలంగా ఉన్నట్టుగా కనబడుతుంది, ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు మాట్లాడేది ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా ఉన్నట్టు కనపడుతున్నది. కాబట్టి ఈ మనకి ఇప్పుడు ఈ కాంట్రా ఎందుకు ఒక్కసారి క్లించ్ చేసుకుంటే ఎప్పుడు కూడా apex council full fledged meeting ఈ రెండు నదుల మీద మన వాటా మీద చర్చ జరగలేదు ఇప్పటి వరకైతే.
పెట్టలేదు. అవును అవును,
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఇది నెగిటివ్ వే ఆఫ్ మూవ్మెంట్ కాకుండా ఈ రెండు అటు చంద్రబాబు గారు కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ గతంలో ఉన్న పరిచయాలని ప్రకాష్ అన్న చెప్పినా లేకపోతే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఇట్లా స్పందిస్తారని ఈ ఈ ఈ కామెంట్స్ కానీ కాంట్రడిక్షన్స్ కానీ తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రజలకు అక్కర్లేదు. డెఫినెట్గా ఉన్నవి గోదావరిలో మిగులు జలాలు కొన్ని సందర్భాల్లో అతి ఎక్కువ కూడా మిగులు కాదు, వరద జలాలు ఎక్కువ ఉంటున్న పరిస్థితి ఉన్నది.
వరద జలాలు
కాబట్టి అలాంటి పరిస్థితిని మనం సద్వినియోగం చేసుకునే అవకాశం ఇప్పుడు ఒక రకంగా బనకచర్లే ఇచ్చింది అనుకుందాం. ఒక పాజిటివ్గా రెండు రాష్ట్రాల ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయాలు లేకపోతే పార్టీలు ఇవన్నీ సెకండరీ చర్చ. ఇప్పుడు ప్రకాష్ గారు ఒక ప్రతిపాదన తెచ్చిండ్రు, మీరు తెచ్చుకుంటప్పుడు తీసుకొచ్చి అదేదో నాగార్జున సాగర్లో పోతే నాగార్జున సాగర్లో పోస్తే మీకు ఇటు నెల్లూరుకి పోవచ్చు, మనం రాయలసీమ రాయలసీమకు తీసుకుపోవచ్చు.
అది బాగుంది అది. అవును, రెండు రాష్ట్రాలకు ఈవెన్ తెలంగాణకు లాభమే, అది ఏపీకి లాభమే. అవును,
ఇప్పుడు గతంలో జరిగినప్పుడు చర్చలు ఖమ్మం మీదుగా అటు పులిచింతల కానీ లేకపోతే
అది అది ప్రకాష్ గారు తెచ్చింది కాదు దయాకర్ గారు, మీకు నచ్చినా నచ్చకపోయినా అది జగన్ కేసీఆర్ భేటీలో వచ్చిన ప్రతిపాదన అది.
ఆహా! ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న బనకచర్లది వేరే ప్ర ప్రతిపాదన కానీ
బనకచర్ల కాదు ఇది కూడా, ఇప్పుడు నాగార్జున సాగర్లో పోసే అంశం కూడా వచ్చింది.
ఆ నాగార్జున సాగర్ నేరుగా బ్యాక్ వాటర్ ఆఫ్ పోలవరం నుంచి నాగార్జున సాగర్ డైరెక్ట్ పోతే మన ఖమ్మం నల్గొండ కూడా వస్తుంది కదా, అట్లా ఒక ప్రతిపాదన వచ్చింది అప్పుడు.
అడ్వాంటేజ్ అవుద్ది. అవును అవును అవును
నేను ఏదైనా సరే ఇప్పుడు నీళ్లు లేక గోదావరి నీళ్ల మీద పంచాయతీలు అక్కర్లేదు. ఇప్పుడు మాకున్న వాటా మా మేము అడిగినా ఆంధ్రప్రదేశ్ ఉన్న వాటా ఆంధ్రప్రదేశ్ అడిగినా పంచుకోవడానికి ఉన్న ఏమంటారు ఒక రిస్ట్రిక్షన్స్ లేకపోతే ఒక పద్ధతులను పెంచుకోవడమే.
కరెక్ట్. అవకాశం ఉంది ఆడ పంచుకోవడానికి ఈజీ అవకాశం ఉంది. ఎందుకంటే రెండు మూడు వేల టీఎంసీల వాటర్ అవైలబిలిటీ ఉంది కాబట్టి దాన్ని కరెక్ట్గా పంపకం జరగాలి. ఇప్పుడు అది కేంద్రం చేయాలి.
పంపకం దానికి సంబంధించిన అవార్డ్స్ మనం ఒకసారి అలకేట్ రీఅలకేట్ చేసుకోగలిగితే సమస్య ఉండదు.
అదే కరెక్ట్.
దీన్ని ఏదో పెద్ద తుఫాన్ లెక్క చేసేస్తే ఏమైందంటే ఇప్పుడు సమస్య మళ్ళీ ప్రజల మధ్యన వైరుధ్యాలకు వస్తుంది.
రైట్
మేము
రైట్ గారు, మేము వరద జలాలను వాడుకుంటే మీకున్న అభ్యంతరం ఏంటి? మేము ఎక్కడ నికర జలాలను టచ్ చేయమని చెప్తున్నారు. మీరు బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వద్దు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం డిమాండ్గా ఉంది. అనుమతి ఆపాలనే డిమాండ్ ఎందుకు వస్తుంది? వాళ్ళు వరద జలాలు కదా వాడుకుంటుంది అనేది వాళ్ళ వాదన.
ఇప్పుడు వారి వాదన ఇంతకు ముందు ఎట్లా ఉందో ఇప్పుడు అట్లనే ఉంది. ఇంత ప్యారిటీస్ అన్నిటి కూడా మనం విడమర్చి చెప్పినాం. ఇది రేపు ఎపెక్స్ కౌన్సిల్ ముందు ఇవన్నీ కూడా చెప్తాం. డెఫినెట్గా దానికి అది ఒప్పుకో ఈ కండిషన్స్కు ఒప్పుకుంటారనే నమ్మకం కూడా నాకు కనపడుతుంది. ఎందుకంటే నీటి లభ్యత లేని కృష్ణా మీదనే పంచాయతీలు లేవు ఇప్పుడు. అది రాయలసీమ ఎత్తిపోతల పథకం కాడ కొంత తకరారు ఉన్నప్పటికి కూడా ఇక్కడ ఉన్నదాన్ని సర్దు సర్దుకోవడం, సర్ది చెప్పుకోవడం, దానికి సంబంధించిన అవార్డ్స్ని మనం డిక్లేర్ చేసుకోవడం, మనకున్న రైట్స్ని తీసుకోవడం, ఇప్పుడు ఇది మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మన పార్టీ మేజర్గా ఉంది. వాళ్ళు ఏం లేదు, ఉన్నది వస్తే వాడుకుంటే, ఇప్పుడు రాక ఇప్పుడు రాలేదనుకో, రాలేదు మేము ఎత్తి పోసుకోమని అంటారు. కానీ కట్టిన తర్వాత రాకపోతే మళ్ళీ అప్పుడు ఇంకో తరహా పంచాయతీ వస్తుంది. ఇప్పుడు బనకచర్ల కోసం మళ్ళీ ఒక మాకు మాకు నీళ్ళు ఇస్తలేరు,
అప్పుడు మన దగ్గర నుంచి వదలాల్సిన పరిస్థితి, కొంత వాటర్ వదిలేయాలని, లేకుంటే తాగునీటికి తాగునీటి కన్నా ఇవ్వాలని, ఇలాంటి ప్రతిపాదనలు వస్తుంటాయి కదా అప్పుడు ఎలాగో.
ఇట్లా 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 వస్తాయి.
అవును.
కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఈ జరగబోతున్న జరగబో జరగ జరగబోయే మీటింగ్ ఉండాలి. అది ఉండే దాంట్లో కంప్లీట్ కాంప్రహెన్సివ్ ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
అంటే ప్రకాష్ గారు ఒక చిన్న సూచన చేశారు, దయాకర్ గారు, ప్రకాష్ గారు ఒక చిన్న సూచన మీ ద్వారా రేవంత్ రెడ్డి గారికి చేశారు, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు.
గతంలో ప
అది కొంత ప్రాజెక్టులపై కొంత అవగాహన పెంచుకొని అపెక్స్ కౌన్సిల్లో వాదన వినిపించాలనేది ప్రకాష్ గారి సూచన. అంటే దాన్ని తప్పు పట్టాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే సాగునీటి రంగంపై చాలా తక్కువ మందికి పరిజ్ఞానం ఉంటుంది, అందులో అనుమానం ఏం లేదు.
అది
అది
ఇప్పుడు వారు ఇప్పుడు ప్రకాష్ గారేమి నీటి రంగ నిపుణులు కాదు, విఠల్ గారేమి నీటి రంగ నిపుణులు కాదు, నేను కూడా ఏం కాదు, ఆ లెక్కకు వస్తే కేసీఆర్ కూడా కాదు.
కాదు, ఎవరు అదే పరిజ్ఞానం పెంచుకోవాలి అంతే.
నే తెలుసు, వినండి, తెలిసి తెలుసు. ఇప్పుడు అధికారులు చెప్తారు అన్ని, వాళ్ళు ఎక్స్పర్ట్స్, వాళ్ళు చెప్తారు, వాటికి సంబంధించి తీసుకొని పో.
అవును,
ఒక ప్రెస్ మీట్ లేదో మాట్లాడిన దాన్ని బట్టి మనోడు
అధి అధికారులు కూడా ఎక్స్పర్ట్స్ కాదన్న ఇవాళ రేపు
అధికారులు కూడా కాదు, అధికారులు కూడా
మనోడు ఏదో డెకోరం తగ్గినట్టుగా
అధికారులు కూడా ఎక్స్పర్ట్స్ కారు.
నేత ఏం చెప్తా చేసేస్తారు అధికారులు కూడా,
ఆ! ఎట్లంటారు?
ఇవాళ రేపు అధికారులు కూడా ఎక్స్పర్ట్స్ కాదు.
ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తా చేసేస్తారు. ప్రాజెక్టుల నిర్మాణమే సీఎం చెప్పినట్టు కట్టామంటున్నారు.
అధికారులు ఎక్స్పర్ట్స్ కాకపోతే జరిగే నష్టం మనం ఏంది జనరల్ గా కూడా దాన్ని పట్ పట్ పట్టుకోగలం కాబట్టి దానికి చేయాలి.
కాళేశ్వరం
కానీ ఏదో రేవంత్ రెడ్డి గారికి తక్కువ నాలెడ్జ్ ఉన్నది, మనకి ఎక్కువ నాలెడ్జ్ ఉందని ఏదో అట్లా మాట్లాడడం వల్ల మీకొచ్చే కొత్తగా ఏమి ఉండదు. కానీ అది ఏదొచ్చు రేవంత్ రెడ్డి గారికి ఒక రకంగా చూస్తే అన్ని నేర్చుకునే కదా లెక్క. ఇలా కేసీఆర్ ఇన్ని ఎక్స్పర్ట్స్ అన్నవన్నీ తీసి పక్కన పెట్టేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ప్రతి దాంట్లో ఆయన మార్కును వేస్తున్నాడు. ఇక్కడ కూడా మీరు ఈ తొమ్మిది సంవత్సరాల కేసీఆర్ ఎందుకు లేదు, మీరు కూడా దానికి ఏదో చైర్మన్ గా ఉన్నారు, మరి ఎందుకు ఈ ప్రతిపాదన తీసుకురాలేదు? అపెక్స్ కౌన్సిల్ పెట్టమని చెప్పి మోడీని ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పుడు బనకచర్ల కంటే ముందే చేసుకోవాలి కదా ఇవన్నీ. ఇలా మళ్ళీ అక్కడ పోయి రొయ్యల ముచ్చట పెట్టిన కాడ ఆ ముచ్చట వచ్చి బయటకి ట్రోల్ అవుతా ఉండే, మేము రాయలసీమను మేము రతనాల సీమగా మారుతామని కేసీఆర్ అని కేసీఆర్ ఇచ్చింది.
రత్నాల సేవ చేస్తాం, అసలు ఈ బేసిన్ లేనిది బేషజాలేంది ఇవన్నీ వద్దన్నారు.
అరే కేసీఆరే మంచోడు ఉన్నాడు రా, ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి అడ్డం పడుతున్నట్టుందని చెప్పి అక్కడ వాళ్ళు అనుకోవడానికి ఇవన్నీ కూడా తెలిసి తెలి తెలిసి
అవును
ఒక
తెలియక చేసే స్టేట్మెంట్స్.
ప్రకాష్ గారు ఒక్క ఒక్క నిమిషం, దయాకర్
మనల్ని
నేను చంద్రబాబు గారు కూడా అట్లే అనుకుంటే ఇప్పుడు జగన్ మొదలుపెట్టిన బనకచర్లను ఎందుకు కొనసాగిస్తాడు?
గారు ఏదో చెప్తున్నారు.
ఇప్పుడు జగన్ అది చంద్రబాబుది కాదు ఆ ప్రతిపాదన. అరవై కోట్ల రూపాయలు అరవై వేల కోట్లతోని బనకచర్ల కట్టాలనేది వై వ్యాప్త
అది అది మీరిచ్చిండ్ర, ఇప్పుడు మీరిచ్చిండ్రంటేనే కదా మాకేం సంబంధం అని చెప్పి మీ వాడు వాకౌట్ చేసిపోయింది.
అంటే కేసీఆర్ జగన్
అది మీరు జగన్ అప్పుడు ఎవరు దాన్ని కట్టుకొని ఇచ్చింది మీరే కదా, అప్పుడు ఎందుకు కొట్లాడలేదు? అప్పుడు మీరైతే టీఆర్ఎస్లోనే ఉన్నారు కదా.
కొట్ట ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ప్రతిపాదన వచ్చిన తర్వాత అక్కడ చంద్రబాబు వ్యతిరేకించారు
ఇది చెప్పవే, జగను బనకచర్ల ప్రతిపాదన చేసినప్పుడు మీరు టీఆర్ఎస్లోనే ఉన్నారు, కేసీఆర్ దాన్ని చేసిండు. మరి ఎందుకు ఆ రోజు ఆయనకు జగన్ కట్టుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు?
వ్యతిరేకించారు
మరి ఈ రోజు మళ్ళా కాంగ్రెస్ మీద రేవంత్ రెడ్డి గారి మీద అంటున్నారు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద కూడా ఎందుకు?
ముందు పోలేదు అంటే ముందు
గారు ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం. ఏంటి సొల్యూషన్ రాబోతుందంటారా దీనికి? అపెక్స్ కౌన్సిలా లేకుంటే ఇద్దరు ముఖ్యమంత్రులు, ఆ ఇద్దరు చాలా సన్నిహితులు, పాత పరిచయం ఉంది, జగన్కి కేసీఆర్కి ఎంత ఉందో చంద్రబాబుకు రేవంత్కి అంతకంటే ఎక్కువ ఉంది కాబట్టి సమస్య సాల్వ్ అయిపోతుందంటారా?
ఇప్పుడు సమస్య ఆ ఏమంటాము, తీవ్రత పెరిగింది. ఇప్పుడు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినాము అని అంటేనే ఆ సీరియస్నెస్ ముఖ్యమంత్రి గారికి ఉన్నట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. రెండవది, ఇది ఎంపీల స్థాయిలో ఎందుకు పెట్టిందనంటే పూర్తి స్థాయిలో కేంద్రంతో అటాచ్మెంట్ ఉండేది ఎంపీలకు కాబట్టి.
అవును,
రేపు నేనేమంటున్నా అంటే అందరి అన్ని వాళ్ళ అన్ని వర్గాల ప్రజల యొక్క అభిప్రాయం కూడా ఇదే. ముఖ్యంగా రైతు ప్రయోజనాలకు విఘాతం కల్పించేటట్టుగా ఉండొద్దు. అది ఏ రైతు అంటే రెండు రాష్ట్రాల రైతులు. కాబట్టి ఇప్పుడు మనం ఒక ఒక రాజనీతి ఉన్నది అని అంటే విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి తప్పితే ఒకరికి నష్టం ఒకటి లా ఒకరికి లాభం జరిగే విధంగా ఉంటే ఎవరికి మంచిది కాదు. మళ్ళీ అది ఈ రోజు సర్దుమరిగినట్టు కనపడ్డా రేపటికి అది సమస్య అవుతుంది. ఇప్పుడు గతంలో జరిగిన ప్రతిపాదనల విషయంలో ఇప్పటికీ కేసీఆర్ గారు విమర్శలు ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే ఒక రకమైన పక్షపాత ధోరణితో ఉన్నది అని. ఇప్పుడు రేపు రేవంత్ రెడ్డి గారు చేసినా ఏమంటారు, ఆ రోజు దాని విషయంలో ఇట్లా స్పందించాల్సింది కాకుండా ఇట్లా ఉండాల్సిందనే ఉంటుంది. కాబట్టి ఒక కస్టమైజ్డ్ ఒక సిస్టమ్ మనం ఏర్పాటు చేసుకోవాల్సిన సందర్భం ఇప్పుడు వచ్చింది బనకచర్లతో. కాబట్టి అది జరుగుతుందని నేను కూడా ప్రకాష్ అన్న అన్నట్టే ఒక పాజిటివ్ కోణంతోనే ఉన్నా. ఎవరు కూడా బేసిజాలకు పోవడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆ బేసిన్లు రెండు కూడా ఖాళీనే. పెన్నార్ పెద్దగా ఏమి నీటి వసతి ఉన్నది, లభ్యత ఉన్నది ఏం కాదు. కృష్ణా ఒట్టిపోతున్నది.
అవును
ఒక్కోసారి వరదలు వచ్చినప్పుడు అది కూడా ఉగ్ర రూపంతోనే ఉన్నది, కానీ అన్ని సందర్భాలు లేవు.
అవును
కానీ గోదావరి నిరంతరం ఎప్పుడు కూడా అది జీవనదిలాగా మారుతుంది. కాబట్టి దాని మీద ఆధారపడాల్సిన పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాలకు వస్తుంది. కాబట్టి మనం కూడా గిల్లి గజ్జాలకు పోకుండా ఏదో సీరియస్గా వాళ్ళని కంటెంట్ చేయకుండా వాళ్ళకున్న రైట్స్ను కాపాడుతూనే తెలంగాణ రైట్స్ని డెఫినెట్గా కాపాడాల్సిన బాధ్యత మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారు ఆ విషయంలో చంద్రబాబు గారు వారు పూర్వాంకంలో కలిసి పనిచేసినంత మాత్రాన ఏమి ఆ ఏదో కాంప్రమైజ్ అవుతాడని అనుకోవద్దు. ఎందుకంటే మరి అట్లా కూడా చంద్రబాబు గారు, చంద్రశేఖరరావు గారు కూడా పనిచేసిండ్రు సో ఆ విషయానికి వస్తే. కాబట్టి ఇవన్నీ రాష్ట్రాల ప్రయోజనాలకు వచ్చే వరకు ఎవరైనా వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల కొరకు ఆలోచించినా మనం ఉమ్మడి ప్రయోజనాల కొరకు ఆలోచించే ప్రయత్నం తెలుగు వాళ్ళుగా కలిసి ఉందామనే ఆలోచనను ఎప్పటికీ కొనసాగించాల్సిన అవసరం ఉంది.
అవును కరెక్ట్. రైట్
కాబట్టి ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో పోవాల్సిన అవసరం అయితే ఉంది.
రైట్ ఆహా, మూడిట్లో రెండు ఓట్లు కావాలి.
ఇప్పుడు శాతం తెలంగాణ తెలంగాణ బీజేపీ
చంద్రబాబు ఏపీ వైపు, రేవంత్ తెలంగాణ వైపు ఉంటారు, కేంద్రం ఏ వైపు ఉంటారు?
మాకు డౌట్ అయితే రేవంత్ కూడా ఆంధ్ర వైపు ఉంటాడేమని, ఎందుకంటే ఆయన శిష్యుడే కదా,
దయాకర్ గారు.
ఏ అంత అట్లా ఉండదు.
ఆయన శిష్యుడే కాబట్టి.
అట్లా అనుకుంటే నిన్న ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఇదంతా చేయాల్సిన అవసరమే ఉండదు. కామ్గుంటే కేసీఆర్ కాక చెప్పినట్టు అంటే అయిపోవు. కేసీఆర్ కాక ఇంట్లో ప్రగతి భవన్ మీటింగ్ పిలిచి ఏడ కట్టుకో కట్టుకోపోవా అని అన్నట్టు ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఒకవేళ నిర్ణయాలు తీసుకున్నా కూడా అధిష్టానాన్ని పార్టీని సంప్రదించినాక నిర్ణయం తీసుకుంటారు తప్పితే, ఇప్పుడు చంద్రబాబు గారు మొన్న అనలేదా చంద్రబాబు గారు నాకు ఇప్పుడు ఏమైనా బాస, ఆయన పూర్వాంకంలో ఆయనతో ఉన్నా అంతవరకు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నా అని చెప్పినట్టుగానే డెఫినెట్ గా అది పక్కన పెడితే ఎంత పరిచయాలున్నా ఏమున్నా రాష్ట్రాల ప్రయోజనాలు ఆయా ప్రాంతాల ఆ ప్రాంతాల
కరెక్ట్.
ఎస్,
నాయకులు ఒక పార్షియల్ గా ఉండే స్థితి ఉంటది.
అవును.
కానీ ఇక్కడ మనం ఏ పక్షపాతంగా కాకుండా నిష్పక్షపాతంగా ఉండాల్సిన ఒక డెమోక్రటిక్ టైం ఇది. కాబట్టి దీంట్లో మనం ఆంధ్ర ప్రజలకు నష్టం చేయాల్సిన అవసరం లేదు. మనమేదో వాళ్ళది తీసుకొని మనమేదో గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు వచ్చేది మనకు కావాలి, అది ఇయ్యమనే కేంద్రాన్ని అడుగుతాం, ఇవ్వకపోతే కేంద్రమే ముద్దాయి అవుతుంది.
రైట్ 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 ఫైనల్గా మీరు చెప్పేది ఫైనల్ కంక్లూడ్
వంద శాతం.
నేనేమంటున్నా అందుకనే పెద్దన్న పాత్రగా కేంద్రమే.
చేద్దాం.
ఇప్పుడు మీరు అన్నారు టూ is to one అన్నారు కదా, వన్ పాయింట్ ఫైవ్ ఇప్పుడు ఆయన అరా ఇటు అరా ఇటు ఇస్తే అయిపోయాయి, one
right
ఇప్పుడు మా ముందు ఇద్దరు అడ్వకేట్స్ అన్న,
point five one point five అవుతుంది, ఈక్వల్ అడ్వకసీ సరిపోతుంది.
రైట్ మీ మీరు జడ్జి పాత్రలో ఉన్నారు.
మా ముందు ఇద్దరు.